అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, మాజీ మంత్రి రోజక్క గారు నిన్న తిరుపతి ప్రసాదం మీద నారా చంద్రబాబు నాయుడు గురించి చాలా మాట్లాడింది. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తూ, రోజా గారు, నేనే తిరుపతి అమ్మాయిని, ఊరుకోనంటున్నావు, నేను కూడా తిరుపతి అబ్బాయినే, ఎట్లా పడితే అట్లా మాట్లాడితే నోటికి తాళాలు వేయాల్సి వస్తుందని కూడా గుర్తుపెట్టుకోమని రోజాకు హెచ్చరిస్తున్నాం. అసలు నీ నోరా తాటిపట్టాన్ని కూడా రోజాని తీవ్రంగా ఖండిస్తున్నాం. మాట్లాడేక ముందుగా ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడ మాట్లాడుతున్నావు అని కూడా గుర్తుపెట్టుకొని రోజా గారు మాట్లాడితే బాగుంటుందని కూడా ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏమంటివి? మీకు చంద్రబాబు నాయుడు కసిగట్టి మీ యొక్క గతం జరిగిన ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నారు, తిరుపతి ప్రసాదం మీద మరి ఆరోపణలు చేస్తున్నారు. సిగ్గన్నా లేదా మీకు? ప్రతి వారానికి పోయి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని పార్టీ మీద మరి అక్కడ దేవస్థానంలో ఏం మాట్లాడారని తెలవకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద కానీ మా నాయకుడు నారా లోకేష్ పైన కానీ అనేక ఆరోపణలు చేశావు. అందుకే భగవంతుడు మీకు గుణపాఠం చెప్పి ఓడించి ఇంటికి పంపించారు. ఇప్పటికైనా సిగ్గులేదా మీకు? మీ యొక్క ప్రభుత్వంలో ఈ అవినీతి జరిగింది, నాసిరకమైన మరి నెయ్యిని మరి అనేక రకాలుగా మరి సౌరులు తీసుకొచ్చి చేప సౌరు చెప్పుకుంటేనే సిగ్గుచేటు, పంది మాంసం, పంది కొవ్వు, అదేవిధంగా డాలరా, రకరకాలుగా ఆయిల్ అన్నీ తీసుకొచ్చి మరి భక్తులు తినే ప్రసాదాన్ని కూడా ఒడికట్టినారంటే మీరు ఎంత దుర్మార్గులు, ఎంత నీచానికి పాల్పడినారు. మళ్ళా మీడియా మీదకి వచ్చి ఏదో నీతి మాటలు మాట్లాడుతున్నారు, ఏదో ఒరగబెట్టాం, ఏదో ఇరగదీసినామని. భక్తులు ఇక్కడ దేవస్థానం ఒక పుణ్యక్షేత్రం, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అంటేనే ఒక పుణ్యక్షేత్రం. ప్రపంచ దేశాలకే సాటి చెప్పిన మహానుభావుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. అటువంటి దేవుడి మీద మీరు పోయి అనేక రకాలుగా రాజకీయాలు చేసి, కుట్రలు చేసి ఆ యొక్క సంపదని ఏడుకొండల ఆస్తులు కూడా మీకు కాజేయడానికి చాలేదా? మరి ప్రపంచ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూములు కానీ, మైన్స్ కానీ, ఇసుక కానీ, మైన్ కానీ అనేక రకాలుగా దోసుకున్నారే, ప్రజల సొమ్ము ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినారే. మళ్ళా దేవుడు ప్రసాదాన్ని అనేక రకాలుగా నూనెలు మరి నెయ్యిని కలిపి మరి నాసిరకమైన అనేక రకాలుగా అందరికీ ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు బ్రాహ్మణులు బాధపడుతున్నారు, వైశాసు బాధపడుతున్నారు, లింగాయతులు బాధపడుతున్నారు, ఇంకా మిగతా ఉండే వర్గాలు కూడా ఈరోజు మరి నాన్ వెజ్ ముట్టుకున్న వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. సిగ్గుతో జగన్మోహన్ రెడ్డిని మిమ్మల్ని చీకొడుతున్న ఇంకా బుద్ధి లేకుండా మీడియా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇంకొకసారి రోజా గారు చెప్తున్నాం, ఆడబిడ్డని కూడా చూడకుండా, మహిళలను చూడకుండా మహిళల్ని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరున్నాయి. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నాడు. 100 రోజుల్లోనే మీరు చేయలేని కార్యక్రమాలన్నీ కూడా చేసి చూపించిన వ్యక్తిని 74 సంవత్సరాలు వరదలు వచ్చి వరద బాధితులను కాపాడుతూ వాళ్ళని రక్షిస్తూ అనేక రకాలుగా ఆదుకుంటున్న వ్యక్తిని పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, నారా లోకేష్ బాబు గారిని దూషించేదానికి నీకు మనసన్న వచ్చింది రోజా గారు. నువ్వు ఒకటే కాదు, తిరుపతి ఆడబిడ్డ, మేం కూడా తిరుపతి మగపిల్లోని నేను కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడితే క్షమించేది లేదు. నువ్వు అన్నావు నేను ఒక ఆడబిడ్డగా నేను ఒప్పుకొని మాట్లాడుతున్నావు. ఇంకొక సూరి మేము చెప్తున్నాం, తిరుపతి బిడ్డగా మగ బిడ్డగా చెప్తున్నాం, నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే నీ నోటికి తాళాలు వేయించే రోజులు దగ్గరున్నాయి. ఆడపడుచులే నిన్ను తిప్పి తిప్పలాడి కొట్టే రోజులు దగ్గరున్నాయని రోజాని హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.